సార్, వివేకా హత్య కేసుకు సంబంధించి అవినాష్ రెడ్డి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని సిబిఐ చేసిన అఫిడవిట్ పైన మీరు స్పందన?
ఇప్పుడు నిన్న అనుకుంటే సిబిఐ అవినాష్ రెడ్డికి సంబంధం ఉందని చెప్పారని చెప్తున్నారు. మొన్న లోకేష్ 20 రోజుల నాడు వివేకానంద రెడ్డి హత్యలో 40 కోట్లు డీల్ జరిగిందని ఆడు అప్పుడే చెప్పాడు. అది నిన్న సిబిఐ వాళ్ళు ఛార్జ్ షీట్లు ఇచ్చినట్టున్నారు. మరి 20 రోజుల నాడు లోకేష్ గట్ట తెలిసింది? ఇంత మీడియాకి మీకు ఎవరికి తెలవలేదు, మాకెవరికి తెలవలేదు. లోకేష్కి ఎట్ట తెలిసింది 40 కోట్లు డీల్ జరిగిందని? ఎవరు చెప్పారు? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోవాలని చెప్పి గతంలో సోనియా గాంధీ, తెలుగుదేశం పార్టీ కలిసి 12 కేసులు సిబిఐ కేసులు జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టారు. దాంట్లో 74 మంది ఉన్నారు, అనేక సంస్థలు ఉన్నాయని చెప్పి వాళ్ళందరి మీద కేసులు పెట్టారు. వాళ్ళలో దాదాపు ఒక 30 మంది డిశ్చార్జ్ పిటిషన్లు తీసుకున్నారు. ఈ కేసులో మాకు సంబంధం లేకుండా మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా ఇరికిచ్చారని చెప్పి 30 మందికి సంబంధం లేదని చెప్పి హైకోర్టు, సిబిఐ కోర్టు వాళ్ళని సిబిఐ పెట్టినటువంటి కేసుల్లో ఉన్నటువంటి పేరును తొలగించింది. ఈ రోజు కూడా సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నా గ్రిప్లో పెట్టుకోవాలనో, జగన్మోహన్ రెడ్డి గారిని మా జుట్టు పిలక మా చేతిలో పెట్టుకోవాలని ఎవరన్నా పిచ్చి ప్రయత్నాలు చేస్తే అవి ఫలించో. సిబిఐయో లేకపోతే ఇంకోటో chandrababu naidu, రామోజీరావు, రాధాకృష్ణ వీళ్ళ స్క్రిప్ట్ వీళ్ళు ఎప్పుడో 20 రోజుల నాడు, 15 రోజుల నాడు, 10 రోజుల నాడు, సంవత్సరం నాడు చెప్పిన స్క్రిప్ట్ అంతా కూడా ఇప్పుడు సిబిఐ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ కోర్టులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. ఎవరిని ఎవడో కూడా అన్యాయంగా ఇరికిస్తే ఎవడో కూడా ఏమీ చేసేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మీ చేతిలో కీలు బొమ్మలాగా ఉంటాడని కనుక మీరు భావిస్తే అది మీకు సొంగభంగం కాక తప్పదు. చంద్రబాబు లాగా నులక మంచం మడత మంచం కాదు. మీరేదో చేతిలో పెట్టుకుని ఆడించాలనుకుంటే ఇక్కడ ఆడతాకి ఎవడో కీలు బొమ్మలు లేరు అన్నది గుర్తుపెట్టుకోవాలి.
కానీ kodali nani ప్రెస్ మీట్ చూసే సిబిఐ అఫిడవిట్ దాఖలు చేసింది అని tdp నాయకులు బోండా అంటున్నారు.
నేను చెప్పలేదు కదా 40 కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చాడు అని నేనే చెప్పింది లోకేష్.
మీరు ప్రెస్ మీట్ లో వినే వాళ్ళు అఫిడవిట్ ఫైల్ చేశారు సిబిఐ ఆధారాలతో అని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు నేను ప్రెస్ మీట్లో చంద్రబాబు నాయుడు ఏబి వెంకటేశ్వరరావు కూడా ఉన్నారని చెప్పారు. మరి వాళ్ళ మీద ఎందుకు చేయలేదమ్మా? వాళ్ళ బంధువులేంటి వాళ్ళకి? కాదు, చంద్రబాబుని, ఏబి వెంకటేశ్వరరావుని, అక్కడ ఉన్న ఆదినారాయణ రెడ్డిని వీళ్ళని కూడా విచారణ జరపాలని సిబిఐకి నేనే కదా చెప్పింది. మరి అదెందుకు చేయట్లే? అది చేయరా?
ఇప్పుడు సిబిఐ అనేది ఒక పనికిరానటువంటి వ్యవస్థ. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మ, మోడీ గారు ఏది చెప్తే అది చేస్తాడు. కాబట్టి సిబిఐని బ్యాన్ చేస్తున్నా అని చెప్పి రాష్ట్రంలో బ్యాన్ చేసిన వ్యక్తి ఎవడు? నేనే, chandrababu naidu, జగన్మోహన్ రెడ్డి గారా? ఎవరు సిబిఐని రాష్ట్రంలో బ్యాన్ చేసింది ఎవడు? chandrababu naidu. జీవో ఇచ్చాడు. ఏం చెప్పాడు ఆ రోజు బ్యాన్ చేస్తూ? నరేంద్ర మోడీ చేతిలో కీలుబొమ్మ, నరేంద్ర మోడీ ఎవరి పేరు పెట్టమంటే వాళ్ళ పేరు పెడతారు, ఎవరి పేరు తీయమంటే వాళ్ళ పేరు తీస్తారని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడే కదా. మళ్ళీ ఇప్పుడు వచ్చే సిబిఐ తప్పు సిబిఐ అని చెబుతాడు. అంటే వాళ్ళకి కావాలంటే సిబిఐ, వాళ్ళకి అవసరం లేదంటే సిబిఐ. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేము వెళ్ళి ఢిల్లీలో కంప్లైంట్లు ఇచ్చి వచ్చాం. సిబిఐలో చాలా మంది chandrababu naidu గారు అడుగుజాడలో నడుస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. వాళ్ళు జరిగేది ఈయనకు ముందే పేపర్లో టీవీలో 20 రోజుల ముందు చెబుతున్నారు. వీళ్ళు ఆ రోజు కూడా అంతే కదా, జగన్మోహన్ రెడ్డి గారు కేసు మీద పెట్టి రాసినప్పుడు కూడా ఛార్జ్ షీట్ ముందు ఏ పేపర్లో వచ్చేది? ఈనాడు జ్యోతిలో వచ్చేది. ఆ తర్వాత ఛార్జ్ షీట్ ఇచ్చేవారు. అది కూడా మేమే చెప్పి రాయించుకున్నాము. కాబట్టి ఇటువంటి సిబిఐలు, ఇటువంటి చంద్రబాబులు, ఇటువంటి ఈనాళ్ళు, ఇటువంటి ఇవన్నీ కూడా మమ్మల్ని ఏం చేయలేవు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.